హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తెలుగు మహారాష్ట్ర గవర్నమెంట్ Pune చూస్తూ ఉన్నాము. సరళ భారతి అనేటువంటి 7వ తరగతిలోనిది గురువులకి ఇదే మా వందనము అనేటువంటి పాఠంలో మనము ప్రశ్నలు చూడబోతున్నాము. వినండి చెప్పండి. గురు పూర్ణిమ ఉపాధ్యాయ దినోత్సవము, గురు పూర్ణిమ లేదా ఉపాధ్యాయ దినోత్సవం గురించి తెలుసుకోండి. ఇక్కడ వచ్చేసి మనము గురు పూర్ణిమ గురించి తెలుసుకుందాం. మొట్టమొదట గురు పూర్ణిమ అనేటువంటిది హిందూ, బౌద్ధ మరియు జైన మతాల్లో గురువులకు కృతజ్ఞత తెలుపుకునేటువంటి పవిత్రమైనటువంటి పండుగను దీన్ని పండుగ. ఇది వచ్చేసి పవిత్రమైనటువంటి పండుగ. దీనిని ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకుంటారు. దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. వ్యాసుడు ఈ రోజున పుట్టినందువలన వ్యాస పౌర్ణమి అని అంటారు. గు అంటే చీకటి, రు అంటే తొలగించేటువంటి వాడు. అంటే అజ్ఞానము అనేటువంటి చీకటిని మనకు తొలగించి జ్ఞానం అనేటువంటి వెలుగును ఇచ్చేటువంటి వారిని గురువును ఈరోజు మనము పూజిస్తారనమాట. ఆ రోజు గురు పూర్ణిమ రోజు పూజిస్తారు. గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి రోజు కూడా ఈ రోజే అనమాట. తన మొదటి బోధనను సారనాథ్లో ఈరోజే శిష్యులకు అందించారని బౌద్ధులు నమ్ముతున్నారు. ఈ రోజున విద్యార్థులు తమ గురువులను సందర్శించి పాదాభివందనం చేస్తారు. అనేక దేవాలయాలు మరియు ఆశ్రమాల్లో గురు పూజలు, సత్సంగాలు జరుపుకుంటారు. తర్వాత ఉపాధ్యాయ దినోత్సవం గురించి తెలియచేయండి. భారతదేశంలో ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 5వ తేదీన జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం టీచర్స్ డేగా జరుపుకుంటాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి భారతదేశ రెండవ రాష్ట్రపతి, గొప్ప విద్యావేత్త ఆయన మరియు తత్వవేత్త అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ యొక్క వేడుకని నిర్వహిస్తారు. 1962లో రాధాకృష్ణన్ రాష్ట్రపతిగా బాధ్యత చేపట్టినారు. ఆయన విద్యార్థులు ఆయన పుట్టినరోజు వేడుకగా జరపాలని కోరారు. దీనికి ఆయన స్పందిస్తూ ఈ విధంగా అన్నారు: నా పుట్టినరోజును వేరుగా జరుపుకునేటువంటి బదులు దానిని ఉపాధ్యాయ దినోత్సవముగా పాటిస్తే అది నాకు గర్వకారణంగా అని తెలిపారనమాట. అప్పటి నుండి విద్యార్థులు తమ గురువులకు కార్డులు, పూలు మరియు బహుమతులు ఇచ్చి వారి పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని చాటుకుంటారు. సొంత వాక్యాలు రాయండి. స్వచ్ఛ కీర్తులు అంటే గాంధీజీ అహింసా మార్గములు ద్వారా ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛ కీర్తిని గడించారు. స్వచ్ఛమైనటువంటి ప్యూర్ అనమాట, ప్యూర్ అని అంటారు, స్వచ్ఛమైనటువంటిది. పవిత్రుడు ప్రతి మనిషి తన ఆలోచనలలో మరియు పనులలో పవిత్రంగా ఉండడానికి ప్రయత్నించాలి. తర్వాత వచ్చేసి గనులు, భారతదేశ మన దేశ స్వాతంత్రం కోసము ఎందరో గనులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. ప్రగతి క్రమశిక్షణ మరియు కష్టపడేటువంటి తత్వం ఉంటేనే ఏ రంగంలోనైనా ప్రగతి అనేటువంటి సాధించవచ్చు. చదవండి, ఆలోచించండి, రాయండి అనేటువంటి దాంట్లో కృత్యాన్ని పూర్తి చేయండి. రామునికి కృష్ణునికి విద్య నేర్పనేటువంటి గురువులు ఎవరు అంటే ఇక్కడ వచ్చేసి వశిష్ఠ మహర్షి వచ్చేసి రామునికి విద్య నేర్పినటువంటి గురువు, కృష్ణునికి విద్య నేర్పించినటువంటి గురువు సాందీపని మహర్షి. ఇద్దరు జగద్గురువుల పేర్లను రాయండి అంటే జగద్గురువులు అంటే మన దేశ మన ఈ యొక్క భూ ప్రపంచానికి మంచి అనేటువంటిది తెలిపినటువంటి వారు ఆది శంకరాచార్యులు, తర్వాత శ్రీకృష్ణుడు అంటే భగవద్గీతను ఇచ్చారనమాట. మూడు ఈయన వచ్చేసి ఆది శంకరాచార్యులు అనేకమైనటువంటి వేదాలు, తర్వాత వచ్చేసి దానికి సంబంధించినటువంటి ఎన్నో సంస్కృతమైనటువంటి సంస్కృత కనకధార స్తోత్రాలు, అష్టోత్తరాలు ఇవన్నీ వచ్చేసి ఈయన ప్రజలకు తెలియచేయడం జరిగిందనమాట. 3-4 వాక్యాల్లో జవాబులు అనేటువంటిది రాయండి. గురువులు ఎటువంటి వారు? గురువులు శాంతమూర్తి భవించినటువంటి, అంటే శాంతంగా ఉండాలి, శాంతి మూర్తి భవించినటువంటి వారు, స్వచ్ఛమైనటువంటి కీర్తి కలిగినటువంటి వారు, చంద్రుని వంటి వారు, మంచి గుణములు కలిగినటువంటి సముద్రుని వంటి వారు. గురువులే ప్రత్యక్ష దేవుళ్ళని ఎట్లు చెప్పవచ్చును? ముని విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునకు విద్య నేర్పెను. జ్ఞాన పవిత్రుడైనటువంటి సాందీపని శ్రీకృష్ణునికి విద్య నేర్పెను. అంటే ఇక్కడ వచ్చేసి విశ్వామిత్రుడు అంటే మీకు డౌట్ రావాలి, వశిష్ఠ మహర్షి కదా, వశిష్ఠ మహర్షి నేర్పించారు. తర్వాత వచ్చేసి విశ్వామిత్రుడు కూడా వచ్చేసి శ్రీరామచంద్రుడికి లక్ష్మణునికి ఈ యొక్క యాగం కోసము ఆ యొక్క తన అడవుల్లో ఉన్నటువంటి రాక్షసులని సంహరించడం కోసము వీరి ఇరువురిని తీసుకుని వెళ్ళారనమాట విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన అనేకమైనటువంటి విద్యలు నేర్పించారనమాట ఆ యొక్క శ్రీరామునికి లక్ష్మణునికి. జ్ఞాన పవిత్రుడైనటువంటి సాందీపుని మహర్షి వచ్చేసి కృష్ణునికి విద్య అనేటువంటి నేర్పించడం జరిగింది. ఎంతటి గొప్పవారికైనాను సరే కానీ గురువులే కనపడేటువంటి దైవాలు. కాబట్టి గురువు లేకుండా మనం చేసి మనం అన్నీ నేర్చుకోవచ్చు అనేటువంటిది తప్పైనటువంటి ఒక విషయము. కాబట్టి మనము గురువు అనేటువంటి వారు వారు కీర్తించబడేటువంటి వారు. అందుకనే ఏమని చెప్తాము? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. మనము గురువుని మనము గౌరవిస్తాము. అటువంటి గొప్ప గురువుని గురించి మనము ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాము. గురువు మాట ఎటువంటిది? కోటి సూర్యులు ఉన్నటువంటి, కోటి చంద్రులు ఉన్నవారు గురువు మాట లేకుండా హృదయం అనేటువంటి నందలి చీకటి అనేటువంటిది పోదనమాట. గురువులే జ్ఞానం అనేటువంటి జ్యోతిని మన యొక్క మనసులో వచ్చేసి వెలిగించి మనల్ని అభివృద్ధి వైపు నడిపించేటువంటి గురువులే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అని చెప్పుకోవచ్చు అనమాట. వ్యతిరేక పదాలు రాయండి. కీర్తి అపకీర్తి, సుగుణము దుర్గుణము, జ్ఞానము అజ్ఞానము, పవిత్రుడు అపవిత్రుడు. వాచకాలు రాయండి. మౌని మహతీ వాచకము, రాధ వచ్చేసి మహతీ వాచకము, జ్యోతి మహతీ వాచకము, కృష్ణుడు మహద్వాచకము.